హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఫ్రంట్ పార్ట్లో మోడలు. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ ఆ మోడల్ స్టిచ్చింగ్, కటింగ్, స్టిచ్చింగ్ రెండు చూపించాను కదా. ఈరోజు వీడియోలో మొత్తం బ్లౌజు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి, అందుకే నేను వెనకాల కూడా పైపింగ్ వేయలేదనమాట. ఒక సిస్టర్ అడిగారు వెనకాల తిప్పకుండా పైపింగ్ వేస్తే బాగుంటుంది కానీ. అయితే మనకి మా ఫ్రెండ్ అనమాట, కస్టమర్ ఏమన్నారంటే నాకు ఒక వన్ అవర్లో కావాలి, నువ్వు ఎలా కుట్టినా పర్లేదు అన్నారు. కానీ ఈ మోడల్ కావాలి అన్నారు. ఈ మోడల్ అంటే కొంచెం టైం పడుతుందని చెప్పాను అనమాట. సరే నీ ఎంత ఫాస్ట్గా ఇవ్వగలిగితే అంత ఫాస్ట్గా ఇచ్చేసి అని చెప్పారనమాట. చాలా బాగా కుదిరిందిలేండి బ్లౌజు, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే నెక్ని తిప్పేస్తున్నానండి. యాక్చువల్గా అయితే గమ్ పెట్టాను చూసారు ఇక్కడ. గమ్ ఎందుకు పెట్టానంటే మొత్తం కూడా జాయిన్ చేసి మనం పైపింగ్ వేయచ్చు, బాగుంటుంది అనిపించింది. కానీ అసలు అంత టైం కూడా లేదనమాట. నేను వన్ అవర్ కటింగ్లో కటింగ్ చేశాను, స్టిచ్చింగ్ చేశాను, హెమ్మింగ్ కూడా చేశాను వన్ అవర్లో. అది కూడా ఈ మోడల్ బ్లౌజ్ అనమాట. యాక్చువల్ యాక్చువల్గా అయితే ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది నార్మల్ బ్లౌజ్కి. ఇది చాలా సింపుల్గా క్లోజ్ చేస్తాను నేనైతే. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ అనేది ఇలా డ్రాప్ ఎలా ఉందో అలా తీసేసుకోవాలండి. ఈ డ్రాప్ అనేది పూర్తిగా కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది. అందరికీ ఇంత పెద్దగా కావాలనేది కాదు. కొంతమందికి బాగా బ్రాడ్ కావాలంటారు, ఇంకో కొంతమంది తక్కువ బ్రాడ్ కావాలి అనుకుంటారు. సో దాన్ని బట్టి అనమాట, దాన్ని బట్టి మీరు డ్రాప్ అనేది ఇవ్వాలి. ఈ సైజు వాళ్ళకి ఇంతే డ్రాప్ ఇవ్వాలనేది లేదు. నెక్ మొత్తం నెక్ అంతా కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నెక్ దగ్గర కూడా కట్ చేసుకుని తిప్పేస్తాను. నెక్ దగ్గర అయితే కొంచెం చిన్న చిన్న టక్స్ ఇస్తానమాట, షేప్ అనేది బాగుంటుంది. ఇక్కడ చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోవాలి ఇలాగా. ప్రిన్సెస్ కట్ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రిన్సెస్ కట్ నా స్టైల్లో కుట్టారంటే. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇక్కడ కొంచెం బాగా తిప్పండి, లేదంటే మళ్ళీ మనకి అక్కడ సరిపోదనమాట క్లాత్ అనేది. ఇలా తిప్పకపోతే థ్రెడ్స్ పెట్టమన్నారు, థ్రెడ్స్కి దానికి మధ్యన గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. బాగా లో బయటికి లాగాలి లోపలదంతా కూడాని. ఇలాగా ఇలా మొత్తం బయటికి లాగాలన్నమాట. సో ఇక్కడ కూడా అంతే, ఇది మొత్తం ఎంత ఉందో అంతా లాగేయండి బయటికి. కొంచెం తక్కువైనా కూడా మనకి హుక్స్ దగ్గర ఇబ్బంది అయిపోతుంది. హుక్స్లు పెట్టమని లేదు, థ్రెడ్స్ పెట్టమన్నారు. ఇప్పుడు పైన ఒక స్టిచ్ అయితే వేసేస్తానండి ఇలాగా. ఇలా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్ చేసేసేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటూ మళ్ళీ ఇటువైపుకి ఇలా తిప్పేసుకుని ఇక్కడ కూడా నీట్గా కుట్టు వేసేసేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే ఇలాగా.
మళ్ళీ మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసేయండి. అలా నీట్గా జాయిన్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని. మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. క్యాన్వాస్ వేసుకుని తిప్పేసుకున్నా కూడా బాగుంటుందండి. చెప్పాను కదా టైం అనమాట, చాలా ఫాస్ట్గా ఇవ్వాలి వాళ్ళకి బ్లౌజు, అందుకుని అంత ఫాస్ట్గా కుట్టినా కూడా ఫ్రంట్ పార్ట్లో ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా తిప్పేసేయండి ఇలాగా, ఇలా మొత్తం. మళ్ళీ ఇటువైపు కూడా అంతేనండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. టక్స్ దగ్గర ఇలాగా మంచిగా కట్ చేసుకోండి, ఎందుకంటే లైనింగ్ జాయిన్ చేసాం కదా. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇటు సైడ్ కూడా అంతే. డాట్స్ వేసేద్దాం. డాట్స్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకొక పక్కన ఇంకో స్టిచ్ వేస్తున్నాను కొంచెం గట్టిగా ఉండటానికి, ఎందుకంటే మనకి ఇంకేం సపోర్ట్ లేదు కదా. అలా వదిలేస్తే మనకి మళ్ళీ పీలుకుపోయే ఛాన్స్ ఉంటుంది. అందులో ఒక స్టిచ్ వేసేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది అనమాట. డాట్స్ కూడా వేసేసేయండి మొత్తం కూడా. ఇలా డాట్స్ వేసేసుకుని చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే డాట్స్ షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి. ఇలాగా ఇలాగే షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా షోల్డర్కి తిన్నగా అనేది వేసేసుకోవాలి. ఇలా పట్టేసుకుని తిన్నగా ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. ఇది నెక్ అనమాట. నెక్ పూర్తిగా మన ఇష్టాన్ని బట్టే ఉంటుందండి. కొంతమంది మరీ లోపలికి ఇష్టపడరు, కానీ ఈ మోడల్కి కొంచెం లోపలికే ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఆ లుక్ రావాలంటే కొంచెం బ్రాడ్గా బ్లౌజులు తొడిగే వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది. నేను ఇలా చెప్తున్నాను, మరీ వేరేలా అనుకోకండి. మీకు అంత బ్రాడ్గా నచ్చదు అనుకుంటే ఈ ఈ షేప్ రాదనమాట అది. ఇప్పుడు నేను ప్రిన్సెస్ కట్ అండి. ప్రిన్సెస్ కట్ కోసం ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నామో కటింగ్లో అలాగే స్టిచ్ వేసేసి కట్ చేసేసి మళ్ళీ జాయిన్ చేస్తాను. తెలిసిందే కదా మన మెథడ్ ఎంత ఈజీగా ఉంటుందో ప్రిన్సెస్ కట్ అనేది. ఇలా పెట్టేసుకుని చాలామంది సక్సెస్ అయ్యారండి, అందుకని చెప్తున్నాను. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలండి చెస్ట్ పాయింట్ దగ్గర, ఓకే. లేదంటే చెస్ట్ అనేది కిందకి జారిపోయినట్టు ఉంటుంది అనమాట. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో, అలా వస్తుంది. ఎందుకు కరెక్ట్గా రాదు అంటే మీరు సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపకపోవటమే వల్లే, అంటే చెస్ట్ పాయింట్ దగ్గర అనమాట. చూడండి ఎంత బాగుందో చూసారా. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బాగుందండి వాళ్ళకు కూడా. కానీ ఆ ఫ్రంట్ పార్ట్ తీస్తే బాగోదు కదా వీడియో అనేది. జస్ట్ ఆమె వేసుకున్న తర్వాత, మా ఫ్రెండ్ వేసుకున్న తర్వాత చున్నీ కవర్ చేశాను నేను. నా దగ్గర ఉన్న చున్నీ కవర్ చేసుకుని జస్ట్ ఆ మోడల్ మాత్రమే మీకు పిక్ అనేది షేర్ చేశాను.
అది కూడా అందరూ ఇష్టపడరు అనమాట చూపించడానికి. తను కాబట్టి చూపించింది. అది కూడా నేను కుట్ కుడతానన్నాను కదా ఫాస్ట్గా. అయినా అలా ఏం కాదులేండి, తను చూపిస్తుందిలేండి, ఫాస్ట్గా కుడతానని కాదు. ఇప్పుడు చూడండి, ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట, అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇలాగా ఇలా డాట్ అయితే వేసేయండి. ఇక్కడ కూడా అంతే. చూసారా ఎంత బాగుందో. మళ్ళీ ఇంకొకటి. ఇప్పుడైతే మనం నెక్కి ఫ్రంట్ నెక్కి అయితే ఇలా క్రాస్గా కట్ చేసేసుకుని మనం నార్మల్ పైపింగ్ అయితే వేసేద్దాము. క్రాస్గా క్రాస్ పీసులు తీసుకోవాలండి. ఇది టిష్యూ క్లాత్, నేను మొన్నే తీసుకొచ్చాను వన్ మీటరు. వన్ మీటర్ వచ్చేసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది, క్వాలిటీని బట్టి కూడా ఉంటుంది. నేను ఫస్ట్ క్లాస్ క్వాలిటీ కొంటానండి, ఏదైనా సరే మెటీరియల్ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ ఉంటుంది. నేను వంద రూపాయలు చెప్పాను అనుకోండి, మీరు ఏమంటారు, ఎనభై రూపాయలే అక్క అంటారు. లేదు, క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. ఇది బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత దీని షైనింగ్ వేరే ఉంటుందండి, మెత్తగా ఉంటుంది అనమాట. గుచ్చుకుంటుంది కదా అక్క ఇది వేస్తే అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది. క్వాలిటీ గుచ్చుకునేవి క్వాలిటీ తక్కువ అనమాట. ఇది చాలా మెత్తగా ఉంటుందండి. ఇది మనం బ్లౌజులు కుట్టుకున్నా కూడా కొంచెం ఓవర్లాక్ చేసుకోవాలి. అంటే మనకి లోపల లైనింగ్ వేస్తాం కాబట్టి కొంచెం ఓవర్లాక్ చేసుకుంటే పోగులు బయటకు రావు, అంతే తప్ప స్మూత్గా ఉంటుంది అనమాట. క్వాలిటీని బట్టి ఏదన్నా ఉంటుంది. నేనైతే ఫస్ట్ క్లాస్ క్వాలిటీ తీసుకొస్తాను. ఇప్పుడైతే నాకు ఖర్చు ఎక్కువ అనిపించింది, అందుకనే కట్ చేస్తున్నాను ఇదంతా కూడా. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా పెట్టేసుకుని దీనిపైన ముందు దీనికంటే ముందు ఉక్సు పట్టి కాజాపట్టి కుట్టుకుందాము. దీనికోసం నేను ఏం చేశాను, మూడించులు వెడల్పుతోటి మనకి క్లాత్ చూడండి, మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ తీసేసుకున్నాను. ఇలాగా మూడు ఇంచులు వెడల్పుతోటి. సో దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా మొత్తం కూడాని ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని ఎడమ చేతి వైపు కాజా పట్టి అండి. ఈ ఏరియాలో ఎడమ చేతి వైపు కాజా పట్టి వేసుకుంటారు. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే దీని మీద మనం హుక్స్ పట్టి ఇది పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకుందాం. కరెక్ట్గానే వచ్చింది. నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను, ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదు. లైనింగ్ క్లాత్ తీసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా కట్ చేసేసుకుని దీనిపైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలాగా అయిపోయిందండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఏం చేయాలంటే ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. అంతే అయిపోయింది. ఇప్పుడు కొంచెం కట్ చేసేయండి. ఇక్కడ కూడా కట్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక దాని మీద ఒకటి ఇలా పెట్టేసుకుని చెక్ చేసుకోవాలండి. సో అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. అంతకంటే ముందు మనం ఇది పైపింగ్ వేసేసుకుందాం. ఎక్కడా కూడా సాగదీయకుండా కొంచెం లూజ్గా వదిలి సూదిని కిందకి దింపాలండి. ఇక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ షేప్ మిస్ అవ్వకుండా ఉండటానికి. అయిపోయింది. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుని కట్ చేసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ మన వైపుకి తిప్పుకుని ఇక్కడ ఒక ఫోల్డింగ్ అయితే చేయండి. ఇలాగా చూసారు కదా, అయిపోయిందండి. ఇప్పుడు ఒక స్టిచ్ అయితే వేస్తాను. ఇంకా మనకి హెమ్మింగ్ చేయడానికి టైం లేదండి, ఎంత వీలైతే అంత మిషన్ మీదే కవర్ చేసేయాలన్నమాట. రెండో సైడ్ కూడా సేమ్ పైపింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కొంచెం నీట్గా ఇలాగా టక్ ఇవ్వండి ఒకటి, ఎందుకంటే మనకు అక్కడ షేప్ రావాలి కదా అందుకుని. ఇలా ఫోల్డ్ చేసి థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటువైపు కూడా తిప్పేసేయండి ఇలాగా. ఇలా ఫోల్డ్ చేసేయండి ఇలా అంతా కూడా. ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేయాలి ఇలా అన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి ఇది కూడా. తర్వాత వచ్చేసి ఒక ఇలాగా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. రెండు వైపులా మనం ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను ముందు వీడియోలో చెప్పాను కదా, దీనిపైన మనం ఆ బార్డర్ ఎలా పెట్టుకుని కట్ చేసుకుని కుట్టుకోవాలో, సో అలా కుట్టేసుకోండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే షోల్డర్స్ని జాయిన్ చేస్తాను. కొంచెం షేప్ అయింది ఇక్కడ, అది కొద్దిగా ఎక్కువ వచ్చింది, కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇంకో ఫ్రంట్ పార్ట్ అంతా రెడీ అయిపోయిందండి. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పాను ఈ front part stitching, shoulders jointing అంతా కూడా. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చి చూడాలి. కొంచెం సైడ్కి జాయింట్లు పడతాయి నాకు చంక దగ్గర, అది కూడా వేసేసుకోండి జాయింట్స్ అనేవి. సో ఇలా మిడిల్లో పెట్టేశానండి. మిడిల్లో పెట్టేసుకుని ఇలా రఫ్ ఇచ్చేసాను. రఫ్ ఇచ్చేసుకుని స్ట్రైట్గా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఇలా మొత్తం కూడాని ఇలా మొత్తం పాదం నుంచి డిఫరెన్స్ తోటి స్టిచ్ చేయాలి. ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి స్టిచ్ చేసుకుంటూ రావాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ రావాలి. ఇలాగా ఇలా మొత్తం కూడాని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో పఫ్ అనేది. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత చక్కగా ఉంది చూడండి. ఇప్పుడు రెండోది కూడా అంతే, కరెక్ట్గా ఇలా మిడిల్ పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి స్టిచ్ వేయండి. ఆ తర్వాత పాదం వైపుకి స్టిచ్ వేయండి. మళ్ళీ ఇటు ఇటు తిప్పాలన్నమాట. ఇలా తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఫస్ట్ నుంచి కొంచెం లోపలికి వెళ్ళిపోయింది క్లాత్, మనం కుట్టేటప్పుడు తెలియకుండానే వెళ్ళిపోతుందండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా ఇలా మొత్తం కూడా చూసారు కదా, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇంకొక స్టిచ్.
అయిపోయిందండి. సైడ్ జాయింట్ చేద్దాము. అయితే నేను సైడ్ జాయింట్లు మాత్రము చేసేటప్పుడు ఒకటే స్టిచ్ వేస్తాను. ఎందుకంటే నేను నడుము దగ్గర పట్టి అతకలేదు. ప్రిన్సెస్ కట్ అయినా సరే, కటోరీ బ్లౌజ్ అయినా సరే, అలా స్ట్రైట్ కట్ బ్లౌజులు వస్తే నేను కింద పట్టి అతకను అనమాట. అలా అతకపోతే కొంచెం నీట్ ఫినిషింగ్ వస్తుంది. లేదు మేము అతుకు అతకగలము అనుకుంటే అతికేసుకోండి. నేనైతే అతకనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్ట్రైట్గా అయిపోయింది. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే. ఈ రెండు సైడ్లు జాయిన్ చేసిన తర్వాత ఒకటే కుట్టు వేస్తాను, ఎక్కువ వేయను, తర్వాత వేసుకుంటానమాట. ఇలాగా ఇలా మొత్తం పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేయండి తర్వాత. ఇప్పుడు ఏం చేయాలంటే నడుము దగ్గర చూసారా కొంచెం అది క్రాస్కి వచ్చింది, అలా వస్తుంది అనమాట. ఎందుకంటే మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ కొద్దిగా ఇస్తాము ఎక్కువ. అది మన చెస్ట్ పాయింట్ దగ్గర ఎక్కువ ఉండాలి, నడుము దగ్గర అవసరం లేదు. అందుకనే మనకు కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో అన్ని వైపులా కూడా అలాగే జాయిన్ చేసుకుని పట్టి అతికేసుకుంటే మీకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి ఫినిషింగ్ అనేది ఎలా వచ్చిందో చూడండి. సైడ్ జాయింట్ చేసేసుకోండి, మూడు కూడా సైడ్ జాయింట్ చేసేసుకోండి. అటు మూడు స్టిచెస్ ఇటు మూడు స్టిచెస్ వేసేసుకుని నడుము దగ్గర పట్టి అతికేసుకుంటే ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Bye.